ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి నవరాత్రిలో మనం పూజా సామాగ్రి యూజ్ చేస్తాం కదండి. సో ఏమేమి పూజా సామాగ్రి ఐటమ్స్ అవసరమో అవి మీకు చూపిస్తానండి. సో వీడియోని లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో కొత్తగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో స్టార్ట్ చేద్దామండి వీడియో. మీకు నవరాత్రిలో ఇంపార్టెంట్ పూజా సామాగ్రి చూపిస్తాను. ఇవన్నీ కూడా లేకపోతే ఏం చేయాలో కూడా చెప్తాను మీకు. సో వీడియోని తప్పకుండా చూడండి. సో అందరికన్నా
నవరాత్రి పూజ కోసం అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం తీసుకోండి. విగ్రహం ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఏదైనా అమ్మవారిది లలిత, ఏ అమ్మవారైనా సరే, లలితాదేవి అయినా సరే, దుర్గామాత అయినా ఏదో ఒక చిత్రపటం పెట్టి అమ్మవారిని పూజ చేసుకోండి. చిత్రపటం లేకపోతే, విగ్రహం లేకపోతే ఎటువంటి బాధపడకుండా మీ దగ్గర ఏ విగ్రహం, ఏ అమ్మవారి స్వరూపం ఉన్నా దాన్ని పూజించుకోండి.
నేను నువ్వుల నూనె వాడతానండి. మీరు ఏదైనా వాడచ్చు, మీ సోమితని బట్టి మీ నెయ్యి కూడా వాడచ్చు, నువ్వుల నూనె అయినా వాడచ్చు, కొబ్బరి నూనె వాడచ్చు. అమ్మవారు మన ఒంగు ఆరబాటలు కాదు, మన శుద్ధ మనసుతో మనం పూజ చేస్తే చాలండి, అమ్మవారు దానికి కరుణిస్తుంది. అంతే అండి. పీట తీసుకునండి, చెక్క పీట ఉంటుంది కదా, అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఒక పీట తీసుకోండి. ఎటువంటి పని మీ దగ్గర ఇది లేకపోయినా చపాతీ పీట ఉన్నా తీసుకున్నా పర్వాలేదు. తర్వాత వచ్చేసి పసుపు, కుంకుమ, ఎరుపు అక్షంతులు, పసుపు అక్షంతులు. ఇది వచ్చేసి నువ్వులు అండి, నల్ల నువ్వులు. ఇవి కూడా మీరు ఉంచుకుంటే ఉంచుకోండి పూజ కోసం. ఇది వచ్చేసి ఆవాలండి, ఎల్లో ఆవాలు. ఇవి చాలా ముఖ్యమైనది. ఇది ఎందుకో నేను మీకు చెప్తాను నేను. నెక్స్ట్ తర్వాత వచ్చేసి అమ్మవారికి శృంగారం అన్నట్టు, అమ్మవారికి ఎక్కియనికి 5 రకాల, ఎన్నంటే అన్నీ కూడా ఎక్కియచ్చు. తాంబూలానికి ఎక్కియనికి ఇది పారాణి అనేది కంపల్సరీ ఉండాలి. పారాణి కుంకుమ అనేది కంపల్సరీ ఉండాలి. ఇది వచ్చేసి బొట్టు అండి. ఇది వచ్చేసి గాజులు, పచ్చ గాజులు. ఇది వచ్చేసి 5 ప్రకారాలు అయితే చాలు. మనం పీటలో పెట్టడానికి వస్తువు కావాలండి. ఒకటి ఈ ఎటువంటి క్లాత్ తీసుకున్నా పర్వాలేదు ఇది. నెక్స్ట్ అమ్మవారికి కప్పనికి ఈ చున్నీలన్నీ తీసుకోవాలి. 2 చున్నీలు తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఇది మనం పూజ చేసుకొని ఇంటి మీద పెట్టడానికి జెండా తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇది వక్కలండి, వక్కలు. ఇది కలశంలో వేయడానికి కూడా కావాలి. నెక్స్ట్ అమ్మవారికి తాంబూలంకి ఇవన్నీ ప్రసాదం పెట్టడానికి కూడా కావాలి. ఇది వచ్చేసి పసుపు అండి, బ్లాక్ పసుపు. ఇది చాలా తాంత్రిక యూజ్ అవుతుంది అన్నట్టు. నెక్స్ట్ కలశం పెట్టడానికి ఒక రాగి కలశం తీసుకోండి. ఎటువంటి అయినా మట్టిది కూడా తీసుకోవచ్చు, కానీ మట్టితో లీకేజ్ అవుతుంది కాబట్టి ఒక రాగి కలశం తీసుకోండి. తర్వాత వచ్చి ఇది రక్షాసూత్రం అండి. ఇది దీంతో దీపం కూడా పెట్టొచ్చు. ఇది అమ్మవారి పూజల్లో యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి సర్వ ఔషధి అండి. దీన్ని నేను కలశంలో వేస్తారు అన్నట్టు. నెక్స్ట్ ఇది జవాది పౌడర్ అండి. జవాది పౌడర్ తీసుకుని ఇదైతే మీకు తెలుసు కదా, సుగంధం రానికి జవాది పౌడర్ కలశంలో వేయనికి యూజ్ అవుతుంది. తర్వాత వచ్చి అత్తరండి. ఎటువంటి అత్తరైనా తీసుకొని మ్యాక్సిమం చందనంది, గులాబీ పువ్వుది అత్తరు తీసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది తామర పూలు, తామర గింజలు అండి. తామర గింజలు, గోమటి చక్రాలు. ఇది వచ్చేసి ఇది గవ్వలండి. ఇది కలశం లేనికి చాలా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పసుపు కొమ్మలండి. పసుపు కొమ్మలు అమ్మవారి పూజలో తప్పకుండా వాడండి, ఇది మనకు యూజ్ అవుతుంది అన్నట్టు. ఇది వచ్చేసి భీమసేని కర్పూరం అండి. ఇది తీసుకున్నాను నేను, భీమసేని కర్పూరం తీసుకున్నాను. నెక్స్ట్ తర్వాత లవంగాలు. లవంగాలు డైలీ అమ్మవారికి నైవేద్యం అంటే మన దగ్గర ఏం లేకపోతే ఒక తమలపాకు, ఒక లవంగాలు. నెక్స్ట్ ఇలాచీలు అండి. ఇలాచీలు కూడా అమ్మవారికి భోగం అంటే నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది వచ్చేసి అఖండ దీపానికి ఒత్తులండి. నేనైతే ఇది యూజ్ చేయను, నేను వచ్చేసి ఇది యూజ్ చేస్తాను. దీంతో నేను ఒత్తుని తయారు చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మ్యాచ్ బాక్స్ అండి. అగ్గిపెట్టె లేనిది ఏ పూజ కాదు కదా. తర్వాత వచ్చేసి ఇది గూగుల్ అంటారు కదండి, లోబాన్. ఇది నేను ఇంట్లో తయారు చేశానండి. మీకు కావాలంటే చెప్పండి, చెప్తాను దీని ప్రాసెస్ ఏంటియో. నెక్స్ట్ వచ్చేసి అష్టగంధం తీసుకోండి ఒకటి. తర్వాత వచ్చేసి ధూపం తీసుకోండి, ధూపం ఏదో ఒక ధూపం తీసుకోండి. ఇది వచ్చేసి జనేవ్ అండి, గణేషునికి ఎక్కి అని జనేవ్. ఇది వచ్చేసి కుంకుమ అండి. ఇది వచ్చేసి కుంకుమ. ఇది అమ్మవారి పూజలో తప్పకుండా ఈ కలర్ కుంకుమ ఎక్కిస్తారండి. ఇది వచ్చేసి గుగ్గిలం అండి. గుగ్గిలం దీన్ని అమ్మవారి పూజలు యూజ్ గుగ్గిలం తీసుకున్నానండి. ఇది వచ్చేసి కొబ్బరికాయ అండి. కొబ్బరికాయ అమ్మవారి పూజలో యూజ్, కలశానికి అమ్మవారి కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఇది యూజ్ చేస్తాను. కొబ్బరికాయ తీసుకున్నాను. ఇది వచ్చేసి డూప్ స్టిక్స్ అండి. సో ఏ బ్రాండ్ అయినా మీరు వాడచ్చు. మీ దగ్గర హవన్ మీరు చేయని యాక్చువల్గా ఆవు పీడకలు ఉంటాయి కదా, ఆవు పీడకలు పెట్టి దాని మీద మనం ధూపం వేస్తే చాలా మంచిది. ఒకవేళ అది చేయలేకపోతే ధూప్ స్టెప్ ఇది సాంబ్రాణి కప్స్ తీసుకొని దీంతో మీరు ధూపం కూడా ఇవ్వచ్చు. పొద్దున సాయంత్రం 2 టైంలు ధూపం ఇవ్వాలి అమ్మవారికి. నెక్స్ట్ వచ్చేసి అగరబత్తి అండి. నేను ఇక్కడ అంబికా అగరబత్తి తీసుకొని మీరు ఏదైనా తీసుకోవచ్చు, పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి వడ్లు అండి. మనం అమ్మవారికి మొలకలు ఎత్తనికి ఇది వచ్చేసి మనం పెడతాం కదండి, దీన్ని ఏమంటారు నాకు తెలియదు తెలుగులో. సో ఇది మీరు పెడతా అంటే పెట్టచ్చు, లేదంటే పర్వాలేదు. మీరు అఖండ దీపం పెట్టాలనుకున్నా పెట్టవచ్చు. ఇది వచ్చేసి అఖండ దీపానికి ఇవ్వండి. నేనైతే ఇది పాతది, నేను కొత్తది తెచ్చుకుంటాను. సో మీకు పూజా వీడియో కావాలన్నా చెప్పండి, నేను షేర్ చేస్తాను. ఇది వచ్చేసి అమ్మవారి పుస్తకం అండి, దుర్గామాత ఆరాధన చేసుకోనికి. ఇది వచ్చేసి శక్తిశాలి అంటే ఇది చాలా చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. దుర్గా సప్తశతి అనేది మీరు నవరాత్రిలో చదివిననుకో మీకు అమ్మవారి అనుగ్రహం తప్పకుండా తప్పకుండా లభిస్తుందండి. సో ఇది మీరు చదివితే చదవగలండి, లేదంటే ఇది విన్నా చాలా మంచిదండి. మన నవరాత్రిలో హవన్ చేసుకోవాలి. 9వ రోజు హవన్ అంటే ఇవి ఒక హవన్ కుండ, ఇంత పెద్ద కుండలో హవన్ చేసుకొని అమ్మవారికి ప్రసాదం నైవేద్యం ఎక్కేయాలి. అప్పుడు మన నవరాత్రి అనేది కంప్లీట్గా పూర్తవుతుందండి. దేవుళ్ళు అగ్నితో ఆహుతైన దాన్ని స్వీకరిస్తారండి. సో మీకు హవన్ వీడియో కావాలంటే చెప్పండి, నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి హవన్ సామాగ్రి అండి. దీన్ని ఇంట్లోనే తయారు చేశానండి. సో ఇది ఎలా తయారు చేస్తారో మీకు కావాలంటే చెప్పండి, నేను వీడియో తప్పకుండా షేర్ చేస్తాను. ఇది మీరు కొంచెం హవన్ చేస్తే చాలు, మీ ఇంట్లో మొత్తం పాజిటివిటీ అవుతుందండి. సో వీడియోని నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.